ఇంకా బాలు మీనా అయితే ఎలాగైనా సరే రవి వాళ్ళని ఇంటికి తీసుకురావాలి అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి కొంచెం రవితో మీరు మాట్లాడండి, శృతితో నేను మాట్లాడతాను. అత్తయ్య చాలా బాధపడుతున్నారు, ఆవిడ బాధ నాకు ఆవిడ కళ్ళల్లో కనిపించింది. ఎలాగైనా సరే ఇంటికి తీసుకురావాలి వాళ్ళిద్దరిని, లేదంటే మిమ్మల్ని అంటున్నారు కదా అని చెప్పేసి అయితే మీనా అంటుంది. సరే సరే తీసుకొద్దాం, నేను వెళ్ళి రేపు రవితో మాట్లాడతాను అని చెప్పేసి అయితే బాలు అంటాడు. నేను కూడా శృతితో మాట్లాడతానైతే అని చెప్పేసి అయితే మీనా అంటుంది. సరే పడుకుందాం పద, వెళ్ళి పడుకుని రేపు పొద్దున చూద్దాం ఇదంతా అని చెప్పేసి అయితే పడుకుని పోతారు. ఇంకా శృతి అయితే అమ్మ నేను డబ్బింగ్కి వెళ్తున్నాను, ఆఫీస్కి వెళ్తున్నాను బాయ్ అని చెప్పేసి అయితే అంటుంటే, ఏంటి ఇప్పుడు నువ్వు డబ్బింగ్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఇంట్లో కూర్చో, అసలే అంత పెద్ద గొడవ అయ్యి మేము ఏడుస్తుంటే నువ్వేంటి ఇంకా డబ్బింగ్కి వెళ్తాను అక్కడికి వెళ్తాను అంటావేంటి అని చెప్పేసి అయితే శృతి వాళ్ళమ్మ అంటుంటే, ఏంటమ్మా ఇప్పుడు ఆ గొడవ జరిగినందుకు నా ఉద్యోగం నేను మానేసుకోవాలా అని చెప్పి శృతి అంటుంది. నేనెవరు మానుకోమనలేదు, కానీ కొన్ని రోజులు ఆపేయి అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ అమ్మ అంటుంటే, అదేంటమ్మా ఇప్పుడు నేను మానేస్తే రేపు నా ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టుకుంటారు, అప్పుడు నాకు ఉన్న జాబ్ కూడా ఉండదు అని చెప్పేసి అయితే శృతి అంటుంది. పోతే పోనీ, ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్, లేదంటే నువ్వు అసలు జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది, మా ఇంట్లో కొన్నావు కదా మా ఇంట్లో ఉండిపో, రవి చేస్తున్నాడు కదా రవి చేస్తాడు కాబట్టి సరిపోద్ది, నువ్వు ఇంట్లో కూర్చుని తిను అని చెప్పేసి అయితే శృతి వాళ్ళ అమ్మ అంటుంది. అమ్మ ఏంటమ్మా మాటలు అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శృతి అడుగుతుంటే, అవును మీ అమ్మ చెప్పింది నిజమే కదమ్మా, నువ్వు అంత కష్టపడి అక్కడికి వెళ్ళి డబ్బింగ్ చెప్పుకోవడం ఎందుకు, ఇంట్లోనే ఉండి ఏదైనా చేసుకోవచ్చు కదా, ఇంట్లో ఉండు, ఏదైనా ఖాళీగా ఉండు, ఇప్పుడు ఎవరు నేను ఎవరు వర్క్ చేయమన్నారు అని చెప్పి శృతి వాళ్ళ నాన్న అంటాడు. నాన్న నేను నా జాబ్ని చాలా లవ్ చేస్తున్నాను, ఇది ప్యాషన్తో చేస్తున్నాను, రవి ఎలా వంట చేస్తున్నాడో నేను అలాగే డబ్బింగ్ చేస్తున్నాను, ఎవరి జాబ్ వాళ్ళది, నన్ను అసలు ఆపకండి అని చెప్పేసి అయితే ఇంకా శృతి స్టూడియోకి అయితే వెళ్ళిపోతుంది. ఏంటండి ఎంత చెప్పినా ఇది మాట వినడం లేదు అని చెప్పేసి అయితే శోభ అడుగుతుంది. పర్లేదులే మనం చెప్పాను కదా ఇందాకే నీకు, మనం చేయొద్దన్న పని చేస్తుందని, పర్లేదు వెళ్ళనివ్వు, అక్కడికి ఎవరు వస్తారులే, తన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు అందరూ, పర్లేదు వెళ్ళనివ్వు అని చెప్పేసి సురేంద్ర అంటాడు. ఇంకా శృతి స్టూడియోకి వెళ్ళి డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనా అయితే వెళ్ళి, ఏమండి శృతి వచ్చిందా అని చెప్పేసి అక్కడ మేనేజర్ని అడుగుతుంది. వచ్చిందండి డబ్బింగ్ చెప్తుంది అని చెప్పేసి అయితే అంటాడు. కొంచెం చెప్తారా నేను వచ్చాను, నా పేరు మీనా, కొంచెం చెప్పరా అని చెప్పేసి అయితే మీనా అంటుంది. శృతి నీకోసం ఎవరో వచ్చారు అని చెప్పి మేనేజర్ అయితే పిలుస్తాడు. ఎవరు, రవి వచ్చాడా అని శృతి అడుగుతుంది. రవి కాదు, తన పేరు మీనా అంట అని చెప్పేసి అయితే అంటాడు మేనేజర్. అదేంటి మీనా ఇప్పుడు ఎందుకు వచ్చింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది శృతి. ఇంకో పక్క రవి దగ్గరికి బాలు అయితే వెళ్తాడు. ఏరా ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ, నువ్వు హోటల్లో ఉన్నావు, ఇంటికి కనీసం రావాలనిపించట్లేదా నీకు, నాన్న అమ్మ ఎంత బాధపడుతున్నారో తెలుసా నీకు అని చెప్పేసి అయితే బాలు అంటాడు రవితోటి. ఏయ్ వీళ్ళ వీళ్ళెవరో వచ్చారు, వీళ్ళకి ముందు ఫుడ్ ఆర్డర్ ఇచ్చేయని చెప్పేసి రవి వెళ్ళిపోతుంటే, ఏంట్రా నేను ఇక్కడికి అన్నం తినడానికి వచ్చాను అనుకుంటున్నావు ఏంటి నువ్వు, నాకు అర్థం కాదు అని చెప్పేసి అయితే బాలు అంటాడు.
అయ్యో మీరు కస్టమర్ కాదా, మరి ఎందుకు వచ్చారు సార్ అని చెప్పేసి అయితే అంటాడు రవి. దీంతో ఇంకా బాలు కోపం వచ్చి, సార్ నేను ఎవరో వాడికి తెలియదంట, పోనీ మీకు తెలుసా, పోనీ మీతో మాట్లాడినా మీరు నాకు తెలుసా అని చెప్పేసి అయితే బాలు అంటుంటే, అబ్బా సారీ సార్ అని చెప్పేసి ఇంకా బాలుని బయటికి తీసుకువెళ్ళి మాట్లాడతాడు. ఎందుకు ఇక్కడ ఎందుకు వచ్చావన్నయ్య అని చెప్పేసి అయితే అడుగుతుంటాడు రవి. ఎందుకు వచ్చానా నీకు తెలీదా రవి, ఇంట్లో అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారు, నీ కోసం చూస్తున్నారు, అందుకే నేను తీసుకెళ్దామని వచ్చానని చెప్పేసి అయితే అంటాడు బాలు. ఇంకా రవి చెప్పాను కదా అన్నయ్య నేను రాను, నేను శృతి వాళ్ళతో ఉంటానని చెప్పేసి అయితే అంటాడు రవి. ఏంట్రా శృతి వాళ్ళతో ఉంటావా అన్నయ్య, వీడు అబద్ధం చెప్తున్నాడు అన్నయ్య అని చెప్పేసి రవి ఫ్రెండ్ వచ్చి చెప్తాడు. ఏం అబద్ధం చెప్తున్నాడు అని బాలు అడుగుతుంటే, ఏం కాదు వీడు ఎప్పుడో వచ్చేసాడు, అసలు ఫంక్షన్ అయిన రోజు సాయంత్రమే వచ్చేసాడు, వచ్చేసి ఇదిగో అక్కడ స్టోరేజ్లో ఉంది ఆ రూమ్లోనే పడుకుంటున్నాడు, మీ ఇంటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు, పోనీ శృతి దగ్గరికి వెళ్ళమంటే కూడా వెళ్ళట్లేదు, ఎక్కడికి వెళ్ళకుండా ఆ రూమ్లోనే పడుకుంటున్నాడు అని చెప్పేసి అయితే రవి గురించి చెప్తాడు వారి వాళ్ళ ఫ్రెండ్. అవునా ఏది రూమ్ ఎక్కడుంది అని చెప్పేసి అయితే బాలు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రూమ్ చూస్తాడు. ఏరా రవి ఎలా పడుకుంటున్నావురా, కనీసం ఇంటికి రావచ్చు కదా, ఇంటికి రావడానికి ఏమైంది నీకు అని చెప్పేసి అయితే బాలు అడుగుతుంటే, అలా అలా ఎలా రానన్నయ్య, శృతి లేకుండా ఇప్పుడు నేను వచ్చానంటే అమ్మ అసలు బాధపడుతూ ఉంటుంది, మళ్ళీ శృతిని తీసుకువద్దామని చెప్పేసి ఆగిపోయాను, మళ్ళీ బాధపడుతున్నారు కదా, శృతిని ఏమో రమ్మంటుంటే తను రావట్లేదు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఉండిపోయాను, శృతితో కలిపి తీసుకువద్దామని చెప్పి ఆగిపోయాను అని రవి అంటుంటే, రే ఊరుకోరా, నీకు తెలుసు కదా అక్కడ ఏం జరిగిందో, అయినా సరే నువ్వు ఇలా చేస్తే ఎలాగా, మీ అమ్మ ఏమనుకుంటుంది అనుకుంటున్నావు, నీ నా వల్లే నువ్వు శృతి అక్కడ ఉండిపోయారు, నువ్వు ఇల్లరికం వెళ్ళిపోయావు అమ్మను వదిలేసి అని చెప్పి బాధపడిపోతుంది, నన్నే తిడుతున్నారు, నువ్వు రారా బాబు అని చెప్పేసి అయితే రవి అడు రవికి చెప్తూ ఉంటాడు బాలు. సరే అన్నయ్య శృతిని తీసుకునే వస్తాను, నేను ఒక్కడిని మాత్రం రాను అని చెప్పేసి అయితే రవి అంటాడు. సరే ఎలాగా నొప్పించు అని చెప్పేసి అయితే ఇంక అక్కడి నుంచి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇంకా మీనా శృతి అని చెప్పేసి పిలుస్తుంటే శృతి పలకకుండా బయటికి వెళ్ళిపోతుంది. మీనా వెళ్ళి శృతి శృతి ఆగు శృతి వెళ్ళిపోతావేంటి, శృతితో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పేసి మీనా అంటుంది. ఏం మాట్లాడడానికి వచ్చావు మీనా, మా నాన్నని కొట్టేసి ఇప్పుడు మళ్ళీ మాట్లాడడానికి వస్తున్నారా మీరు అని చెప్పేసి అయితే శృతి అడుగుతుంటే, అసలు అక్కడ ఏం జరిగిందో నీకు తెలుసా అని చెప్పేసి అయితే మీనా అడుగుతుంది. అక్కడ ఏం జరిగితే ఏం తెలుసు నాకు, అంతరం అందరి ముందు మా నాన్నని కొట్టాడు, అంత పెద్ద మనిషిని కొట్టాడు, అసలు ఆ రెస్పెక్ట్ ఇవ్వాలని లేదు మీ ఆయనకి, అలాంటిది నేను ఎందుకు వస్తాననుకున్నా మీ ఇంటికి అని చెప్పేసి అయితే అంటుంది శృతి. అసలు మీ నాన్న నన్ను ఏమన్నాడో తెలుసా, అడుక్కు అడుక్కు తినేవాళ్ళు బెస్ట్ అని చెప్పేసి అన్నారు. నేను నువ్వు లేవు, నీ రూమ్లోకి వెళ్ళి నేను దండం మీద ఉన్న చైన్ తీస్తుంటే ఆ చైన్ తీయడం చూసి కావాలని చెప్పి దొంగతనం నేరం నా మీద మోపాడు తెలుసా శృతి నీకు. అసలు మా ఆయన ఏమన్నారో తెలుసా, మా ఆయన ఒక దొంగ ఒక రౌడీ విధవ అని తిట్టారు, నన్ను పెద్ద దొంగ అని చెప్పి అన్నారు, మా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా దొంగ, ఈ శివగాడు దొంగతనం చేసినందుకు మా ఆయన చేయి విరగ్గొట్టడని కూడా అన్నీ అన్ని మాటలు అంటున్న మా ఆయన ఓర్చుకున్నారు. ఇంకా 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 ఏం చేయలేక మీ నాన్న మీద చేయి చేసుకున్నారు శృతి అని చెప్పేసి మీనా చెప్తుంటే, ఇంత జరిగిందా అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటుంది శృతి అయితే బయటికి చెప్పకుండా.
సరే నేను చూస్తానులే మీనా, నేను మా అమ్మాళ్ళ ఇంట్లో ఉందామనుకుంటున్నాను కొన్ని రోజులు, అప్పుడు వస్తాను అని చెప్పేసి అయితే అంటుంది శృతి. అలా కాదు, ఇప్పుడే రావాలి శృతి నువ్వు, అత్తయ్య మావయ్య అసలు ఏం తినట్లేదు, నీకోసం ఆలోచిస్తున్నారు, ఇల్లంతా ఏదో ఏదోలా ఉంది, నువ్వు వస్తేనే అందరూ ఆనందపడతారు అని చెప్పేసి ఎంత చెప్తున్నా మీనా చెప్తుంటే వినకుండా శృతి అయితే, ఎందుకు శృతి నేను చెప్తుంటే నువ్వు వినట్లేదు అని చెప్పేసి అయితే మీనా అంటుంది. నేను వింటాను మీనా, కానీ మీ ఆయన చేసిన పని వల్ల నేను రావట్లేదు, బాలు ఉన్నాడు కదా అందుకే రాను అని చెప్పేసి అయితే అంటుంది శృతి. ఇంకా మీనా ఏం చేయలేక, మీనా నీకు చేతులు నమస్కరించి సారీ చెప్తున్నాను అని చెప్పేసి అయితే సారీ చెప్తుంది మీనా అయితే. ఏంటి మీ ఆయన చేసిన తప్పుకి నువ్వు సారీ చెప్తావా, ఎందుకు నువ్వు చెప్పడం, తప్పు చేసిందంతా మీ ఆయన అయితే అని చెప్పేసి శృతి అంటుంది. నువ్వు ఆయన సారీ నా సారీ అనుకున్నాను, క్షమాపణ ఒప్పుకో, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను ఇంట్లో, మీ నాన్న అన్న మాటలు ఇప్పటికీ నా మనసులో అలా ఉండిపోయినాయి, అయినా సరే నేను నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగి నేను రమ్మంటున్నాను, ఇంకా నీ ఇష్టం శృతి అని చెప్పేసి ఇంకా మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శృతి డబ్బింగ్ అయిపోయాక ఇక శృతి రెస్టారెంట్కి ఫోన్ చేసి ఆర్డర్ చెప్తుంది. ఇంకా రవి వాళ్ళ ఫ్రెండ్ ఆర్డర్ తీసుకుని, రే ఇలా రారా, ఇంకో వీఐపీ గెస్ట్ ఆర్డర్ ఇచ్చి తీసుకుంటే, ఎవర్రా అంత మనకి వీఐపీ గెస్ట్ అని చెప్పేసి అయితే రవి అడుగుతాడు. ఇంకెవరు నీ భార్య అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ అంటుంటే, అవునా మా ఆవిడ బుక్ చేసిందా, సరే నేను వండి తీసుకువెళ్తానని చెప్పేసి అయితే వంట చేసి రవి అయితే ఇంకా శృతి స్టూడియోకి తీసుకువెళ్తాడు. ఏంటి నేను ఫుడ్ మాత్రమే ఆర్డర్ చేశాను, ఫుడ్తో పాటు షెఫ్ కూడా వస్తారా అని చెప్పేసి అయితే శృతి అడుగుతుంది. ఏ నేను రాకూడదా, నీకోసం వచ్చాను, నువ్వు నాకు తెలుసు, నువ్వు నేను అక్కడ పని చేస్తానని చెప్పేసి ఆర్డర్ ఇచ్చావని నాకు తెలుసు అని చెప్పేసి అయితే రవి అంటాడు. అవును నువ్వు అక్కడ పని చేస్తున్నావు కాబట్టి అక్కడ ఆర్డర్ ఇచ్చాను, నేను చూడాలనిపించింది అని చెప్పేసి అయితే శృతి అంటుంది. అది నిజంగా డైరెక్ట్గా ఫోన్ చేసి నన్నే అడగచ్చు కదా, మళ్ళీ డైరెక్ట్గా హోటల్కి ఫోన్ చేసి ఎందుకు చేసావు అని చెప్పేసి అయితే రవి అడుగుతాడు. డైరెక్ట్గా ఫోన్ చేస్తే ఇగ హట్ ఇగ్గ హట్ అవుద్దనా, నువ్వు నాకు ఫోన్ చేయకుండా రెస్టారెంట్కి ఫోన్ చేసావా అని చెప్పేసి అయితే రవి అడుగుతాడు. అలా ఎందుకు అనుకుంటావు రవి, ఎప్పుడు అలాగ అనుకుంటున్నావు నువ్వు, అయినా ఇప్పుడు సడన్గా ఎందుకు నేను గుర్తొచ్చాను అని చెప్పేసి అయితే రవి అడుగుతాడు. ఏం లేదు, నా దగ్గరికి మీనా వచ్చి మాట్లాడింది అని చెప్పేసి ఇలా ఇలా చేసి ఇలా జరిగిందని చెప్పేసి అయితే అంది మీనా అని చెప్పేసి అయితే శృతి అంటుంటే, అవునా నీ దగ్గర కూడా వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతాడు రవి. ఏ నీ దగ్గరికి ఎవరు వచ్చారు అని శృతి అడుగుతుంటే, నా దగ్గరికి బాలు అనే వచ్చాడు అని చెప్పేసి రవి అంటాడు. ఓహో ఇద్దరిని కన్విన్స్ చేయడానికి వచ్చారా అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఏమంది మీనా వదినా అని చెప్పేసి అయితే రవి అడుగుతుంటే, ఇంకేముంది అక్కడ జరిగిన గొడవ అంతా చెప్పింది, సారీ చెప్పి వెళ్ళింది అని చెప్పేసి అయితే శృతి అంటుంటే, అవునా అన్నయ్య చేసిన తప్పుకి వదిన ఎందుకు సారీ చెప్పాలి, అసలు ఏం జరిగిందో పాపం వదిన ఎందుకు సారీ చెప్పాలి అని చెప్పేసి రవి అడుగుతాడు. ఏమో నాకేం తెలుసు, వాళ్ళ హస్బెండ్ వల్ల సారీ చెప్పింది అని చెప్పేసి అయితే శృతి అంటుంది. చే సింగిల్గా ఉండడం బెస్ట్ అని చెప్పేసి రవి అంటుంటే, ఉండైతే అని చెప్పేసి అయితే నవ్వుకుంటూ వెళ్ళిపోయి ఇంకిద్దరు కలిసి బిర్యానీ ఆర్డర్ చేసుకున్న బిర్యానీ తింటూ కూర్చుంటారు. సరే నేను వస్తాను రవి అని చెప్పేసి అయితే శృతి అంటుంది. అవునా నిజంగానా, ఎప్పుడు వెళ్దామంటే వెళ్దాం, ఇంకో టూ డేస్ వన్ డే ఆగి వెళ్దాం, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు కొంచెం కోపంగా ఉన్నారు, వాళ్ళకి నచ్చజెప్పి నేను వస్తాను అని చెప్పేసి అయితే శృతి అంటుంది. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.